శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు ఇల్లు, కారు, బంగ్లా, పేరు, ప్రతిష్ట, డబ్బు ఇవన్నీ కూడా కలిసి వచ్చే అదృష్టాన్ని మనకు తీసుకువచ్చే రాజయోగాన్ని కలిగించే ఒక మంత్రం అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవలసిన ఒక మంత్రం అండి. తప్పకుండా అందరికీ ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక తొమ్మిది సార్లు కానీ, లేకపోతే కనీసం ఒక నిమిషం కానీ మీరు చెప్పుకున్నట్లయితే మీ పనులనేవి చేసుకుంటూ ఉంటే ఈ మంత్రం పఠించిన మొదటి రోజు నుంచే మీకు ఫలితం అనేది మొదలవడం అనేది జరుగుతుంది. అది మీరే గమనిస్తారు. అంత మంచి అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని పఠించడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ మంత్రాన్ని ఎలా పఠించాలి, ఈ నియమాలు ఏంటి, ఇది ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎన్నిసార్లు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇక మనకు డబ్బు, పేరు, ప్రతిష్ట, అంతస్తులు, కారు, బంగ్లా, ఉద్యోగం లాంటి పదవులు ఏదైనా సరే ఒక మంచి ఫేమస్ అయ్యే ఒక రాజయోగం అన్నమాట. ఇలాంటివన్నీ కూడా కలిసి వచ్చే మంత్రం ఇదండి. ఇలాంటి కోరికలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి కదా. అంటే మనం మంచిగా ఉండాలని, అన్నీ కూడా మంచి పేరు ప్రతిష్ట సంపాదించి, మంచిగా డబ్బు కూడా సంపాదించి వసతిగా జీవించాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. వీటన్నిటికంటే ముఖ్యంగా జీవితాంతం కూడా మనశ్శాంతిగా జీవించడం ఎలా, మనశ్శాంతిగా మనం జీవితాన్ని సాఫీగా ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవించాలంటే ఈ మంత్రం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే మనకి మనశ్శాంతి లేకుండా ఉండడం జీవితం అనేది కొరతగా ఉంటుంది కదా. ఆ మనశ్శాంతి కూడా దొరికే ఒక అద్భుతమైనటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా తొమ్మిది సార్లు అనేది మనం పాటించాల్సి ఉంటుంది. లేదంటే కనీసం ఒక్క నిమిషమైనా పఠించగలిగితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందన్నమాట. అయితే ఈ మంత్రాన్ని ఏ రోజు చెప్పుకోవాలంటే మనం శుక్రవారం రోజు కానీ, లేదంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం రోజు కానీ, ఏ రోజైనా సరే మొదలుపెట్టినా సరే మంచిదే అనమాట. అంటే వారంలో ఏ రోజు మొదలుపెట్టినా మంచిదే, కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో కానీ తిథుల్లో కానీ మనం కనుక మొదలు పెట్టామంటే అమ్మవారు మనకి రెట్టింపు ఫలితాలు ఇస్తారనమాట.
లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనకి తప్పకుండా ఉంటుంది. కుబేరస్వామి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రాన్ని మనం శుక్రవారం రోజు ప్రారంభించాలన్నమాట. శుక్రవారం రోజు మొదలు పెడితే మనకి మంచి ఫలితం ఉంటుంది. లేదంటే అమావాస్య కానీ పౌర్ణమి కానీ ఇలాంటి రోజుల్లో మనం స్టార్ట్ చేయొచ్చు. ఏ రోజు నుంచైనా స్టార్ట్ చేసినా సరే మంచిదన్నమాట. అయితే మొదలు పెట్టే వాళ్ళు సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటలకు, అంటే మనకి హోరాస్ టైం ఉంటుంది కదా, ఆ హోరా టైంలో శుక్ర హోరా టైంలో కానీ, లేదంటే మంగళవారం అయితే కుజ హోరా టైం కానీ, లేదంటే గురువారం అయితే సాయంకాలం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కుబేరకాలం అంటారనమాట. ఈ సమయంలో చేసిన మంచి ఫలితం అనేది వస్తుంది. అలాంటి సమయాన్ని మీరు ఎంచుకుని మొదలు పెట్టండి. ఇక ప్రతిరోజు కూడా ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు మొదలు పెట్టవచ్చు. ఇక ముఖ్యంగా మనకు అద్భుత ఫలితాలు రావాలంటే ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, లేదా సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి పడుకోబోయే ఎప్పుడైనా సరే ప్రతిరోజు కూడా పఠించుకోవాలన్నమాట. మొదలు పెట్టేటప్పుడు మాత్రం గురువారం రోజైనా, లేదంటే శుక్రవారం రోజైనా, మంగళవారం రోజైనా సరే ఐదు నుంచి ఎనిమిది గంటల లోపు ఉన్న సమయాన్ని మీరు ఎంచుకోవచ్చనమాట. ఇలా చేస్తే అద్భుతమైనటువంటి రాజయోగం కలిగిస్తుంది. ఈ మంత్రాన్ని మీరు ఇంట్లో అయినా సరే, లేదంటే మీరు ఆ సమయంలో ట్రావెల్ చేస్తున్నా సరే, ఆఫీస్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే చెప్పుకోవచ్చు. లేదు మేము ఇంట్లో ఉన్నాము, పూజా రూమ్లో ఉన్నామంటే పూజా రూమ్లో కూడా చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని శుద్ధిగా చెప్పుకోవాలన్నమాట. అమ్మవారి యొక్క బీజాక్షరం అనేది ఉంటుంది కాబట్టి ఆ బీజాక్షరం ఎంతో శక్తివంతమైన బీజాక్షరం కాబట్టి ఎంతో శుచిగా శుభ్రంగా ఉండాలి. ఈ మంత్రం పఠించిన తర్వాత మీ పనులన్నీ చూసుకోవచ్చు. లేదు మేము ఇలాంటివి భయపడ్డం లేదనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే మీకు వీలున్న సమయంలో చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఉదయం నుంచి అంటే ఉదయం నాలుగు గంటల నుంచి లే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో చెప్పుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేయగానే ఈ ఈ మంత్రాన్ని పఠనం చేసుకోవచ్చు అనమాట. అయితే మనం నాన్ వెజ్ తిన్నా ఎలాంటి పట్టింపు కూడా ఉండదు. ఇక పీరియడ్స్ టైంలో అయితే అస్సలు చేయవద్దు. అలాగే కంటిన్యూస్గా ఈ మంత్రం అనేది నలభై ఎనిమిది రోజులనేవి మీరు చేస్తున్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితం అనేది చూడవచ్చు. మీరు ఎప్పుడైతే ఈ మంత్రాన్ని పఠించడం మొదలు పెడతారో ఆ రోజు నుంచి మీకు రాజయోగం అనేది ఆరంభమవుతుందని మీరు గుర్తుంచుకోండి. తప్పకుండా మీరు ఏ పని చేసినా కలిసి రావడం లేదన్నా, మంచి ఆదాయం రావడం లేదన్నా, మీకు ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం రీచ్ అవ్వడం అవ్వడం లేదన్నా సరే ఈ మంత్రం మీరు పఠించగానే మీకు ఉన్నటువంటి కోరికలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక రాజయోగాన్ని కలిగించే ఇల్లు, వాకిలు, పేరు, ప్రతిష్ట, కారు, బంగ్లా ఇవన్నీ కలిగించే ఈ మంత్రం ఏమిటంటే ఓం క్లీం రాజ్యతాయ నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం క్లీం రాజ్యతాయ నమః. ఓం క్లీం రాజ్యతాయ నమః.
ఓం క్లీం రాజ్యతాయ నమః అనే ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకోండి. తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. నిజంగా ఎంత మంచి మంత్రాన్ని ఒక్కరోజు పఠించినా అంటే ఎలాంటి ఖర్చు లేకుండా ఒక నిమిషం సమయాన్ని మనం కేటాయించి పఠించడం వల్ల మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు వస్తుంది. మనకి మంచి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. మన జీవితంలో మంచి స్థాయికి వెళ్తాము. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వదులుకోకుండా తప్పకుండా పఠించండి. చిన్న పెద్ద చదువుకునే పిల్లలు మంచి ర్యాంక్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మీరు చదువుకోవాలన్నమాట. తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు పఠించుకున్నట్లయితే చిన్న పిల్లలంటే స్టూడెంట్స్ కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా పఠించి అమ్మవారి అనుగ్రహంతో మంచి స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.